ఈ ఇంట్రడక్షన్ మీకు అవసరమేమో అనిపించింది నాకు.
అయ్యయ్యో, thank you, thank you sir.
ఎందుకంటే మీ ఈ జర్నీలో తక్కువ టైంలో ఎక్కువ సినిమాలు చేశారు మీరు.
Sir
అంటే నాకు తెలిసి ఇన్నాళ్లలో అంత ఫాస్టెస్ట్ పేస్లో సినిమాలు చేసిన మ్యూజిక్ డైరెక్టర్ మీరు ఒక్కరే అనుకుంటాను.
sir.
అంతే అంతే.
Sir
ఈ ఈ ఈ జర్నీలో మీకు మీ ఎక్స్పీరియన్సెస్ చెప్పమంటే ఒక సంగీత దర్శకుడిగా ఏం చెప్తారండి?
చాలా ఉన్నాయి. మెయిన్లీ గ్రాఫ్ అలా వెళ్ళి వచ్చి మళ్ళీ వెళ్ళి అలాగవుతూ అయింది. సో ప్రతి మూవీ హిట్ అవ్వాలని కోరుకుంటాం. సో అదే ఎఫర్ట్ పెట్టాను. So some movies did really good, కొన్ని movies they didn't do that well. So చాలా లైఫ్ నేర్చుకున్నాను దట్ మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి, because success failure temporary కాబట్టి.
కాదు, మన పని మనం చేసుకుని వెళ్ళిపోతాం, అది ఓకే. బట్ మీరు ఇందాకలో గ్రాఫ్ చూపించారు నాకు ఇలాగని, ఇలా పర్వాలేదు, ఇలా వచ్చినప్పుడే తేడా కదా.
యా, అవును అవును, తేడా కరెక్ట్. అవును అవును
మళ్ళీ ఇలా లేవడానికి చాలా నిగ్రహం ఉండాలా, అంతేనా?
అవును, నిగ్రహం ఉండాలి, అంతే, నిగ్రహం ఉండాలి, అంతే సార్.
మీరు ఏ సినిమా టైంలో అవన్నీ ఫేస్ చేస్తారండి బేసిక్గా?
అంటే మధ్య మధ్యలో అలా అవుతూ వచ్చిందండి. కానీ నా నుంచి ఎప్పుడు హిట్స్ మాత్రం అంటే ప్యారలల్గా అవి కూడా అయ్యేవి. So that's how I survived. For example, Kiss అనే మూవీ ఫస్ట్ చేశాను, పోయింది. I didn't know how to market myself. Vizag వెళ్ళిపోయాను. మళ్ళీ క్షణంకి పిలిచారు. క్షణం గుంటూరు టాకీస్ బాగా హిట్ అయ్యాయి. అండ్ లిటరల్గా మంచి బ్రేక్ ఇచ్చింది, ఎస్పెషలీ క్షణం నాకు, అందరికి, శేష్కి, అందరికి. దాని తర్వాత సుమంత్ గారిది నరుడా డో నరుడా అని సినిమా చేశాను. దాంట్లో చాలా ఎఫర్ట్ పెట్టాను. అది డైరెక్టర్ కూడా మలిక్రమ్, డీజే టిల్లు 2 డైరెక్టర్, నా చైల్డ్హుడ్ ఫ్రెండ్. చాలా నమ్మకం పెట్టుకున్నాను ఆల్బమ్ పైన, పోయింది. సో దాంతో నేను చాలా డిప్రెస్ అయిపోయాను 1 year. అరే ఏంట్రా అని చెప్పి. రెస్పెక్ట్ ఇచ్చింది టెక్నీషియన్స్ నుంచి, రెస్పెక్ట్ వచ్చింది. బట్ what happened was, అనుకున్నది అవ్వకపోతే ఎలా ఉంటుందో అన్న టేస్ట్ కూడా తెలిసింది. సో అప్పటి నుంచి నేను ఎక్కువ హోప్స్ దేని మీద పెట్టుకోలేదు. I started taking up more films. ఇండస్ట్రీలో ప్రెషర్ అర్థం చేసుకోవడానికి అసలు ఎలా ఉంటుంది, ప్యారలల్గా ఒక 4-5 ఫిల్మ్స్ చేస్తే అలాని. So at one given point of time 11 films చేస్తున్నాను
ప్యారలల్గా.
ప్యారలల్గా. రిలీజ్ టైం చాలా డిఫరెన్స్ వచ్చింది, 1-2 years difference, but ప్యారలల్గా అన్నీ అయ్యాయి. కృష్ణ అండ్ లీలా, గూఢచారి, ఇలాగా Garudavega, so back to back ఇవన్నీ అయ్యాయి. సో ఈ హోల్ టైంలో ఏంటంటే కొన్ని మూవీస్ పోయాయి, కొన్ని మూవీస్ హిట్ అయ్యాయి. దాని తర్వాత ఏది ఆడియో హిట్ అవుతుంది అనుకున్నానో అందులో బ్యాక్గ్రౌండ్ స్కోర్ హిట్ అయింది. ఏది బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా వస్తుంది అనుకుంటే అది ఆడియో బాగా వెళ్ళింది, like Krishna and his Leela. So ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే and BGMs ఎక్కువ నాకు హిట్ అవడం వల్ల కొంచెం ఆ టైప్ కాస్ట్ అవడం అయింది. సో అది నిలదొక్కుని సాగిస్తున్నాను. మేజర్ డీజే టిల్లు తోటి it changed quite bit మారింది.
Your
అంటే ఎందుకంటే నాకు Yes sir.
మీ కెరీర్కి వెళ్ళిపోయింది.
So all round టెక్నీషియన్గా ఇక్కడ ఉండడం అన్నది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. నేను అన్నీ వదులుకొని వచ్చింది ఒక ఆల్రౌండ్ టెక్నీషియన్గా ఉండడానికి. ఏ జానర్ అయినా, ఎలాంటి స్టైల్ అయినా, ఏదైనా నేను చేయగలుగుతాను. ఆ కాన్ఫిడెన్స్ నాకు ఉంది. Anything under the sun I can do.
మీకున్నది ఆ కాన్ఫిడెన్స్ అందరికీ క్రియేట్ అయింది అనిపించిందా మీకు ఇండస్ట్రీలో?
ఎస్, భైరవం తోటి అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే it's like commercial, solid commercial mass elements ఉన్న ఫిల్మ్ కాబట్టి. సో సాంగ్స్ హిట్ అయ్యాయి, album hit, background score has come out really good అని చెప్పారు టీమ్ మొత్తం.
అవును,
So I'm very happy that వాళ్ళే ఫస్ట్ ఆడియన్స్ కదా.
టీం మొత్తం చెప్పనక్కర్లేదు. ఇప్పుడు మనం రిలీజ్ అయ్యి మన ఫంక్షన్లో అన్నీ ప్లే చేశారు కదా, అసలు దద్దరిల్లిపోయింది థియేటరు
అవును అవును, అయ్యో thank you sir, thank you.
Park హయత్లో.
అవును అవును,
అసలు it was another world.
thank you, thank you sir.
అంటే సౌండ్కి సంబంధించినంత వరకు అది కొత్త ప్రపంచంలాగా అనిపించింది.
Yes sir, thank you.
And me director Vijay Kanakamedala కూడా చాలా గొప్ప కితాబ్ ఇచ్చాడు మీకు, BG Badshah అని.
అవును, thank you. BGM Badshah, okay చెప్తే పిలుస్తుంటాడు, కరెక్ట్.
అదే నాకు నిజం అనిపించింది అది. ఎందుకంటే ఇప్పటి వరకు బ్యాక్గ్రౌండ్స్లో మణిశర్మ గారికి మంచి పేరు ఉంది.
అయ్యో అవును
మణిశర్మ గారికి ఆయన కొన్ని సినిమాలకి, ఆయన సంగీత దర్శకుడు కాకపోయినా కొన్ని సినిమాలకి ఆయన్ని బ్యాక్గ్రౌండ్స్ చేయమని అడుగుతారు,
అవును అవును సార్,
ఆర్ఆర్ చేయమని. మళ్ళీ అంత పేరు మీకే చూశాను నేను.
thank you.
దానికి ఏమైనా స్పెషల్ ఎఫర్ట్ పెడతారండి? అంటే బ్యాక్గ్రౌండ్స్ పాటలు పోయిన చోట మీరు ఇందాకే అన్నారు, పాటలు ఆడిన చోట బ్యాక్గ్రౌండ్స్కి బాగా పేరు వచ్చిందని.
అవును,
ఎందుకు ఆ వ్యత్యాసం వస్తుంది?
అంటే హోలిస్టిక్గా చెప్పాలంటే యాక్చువల్గా నేను చేసినవి ఎక్కువ ఆ జానర్ అలాంటి sir, especially action, spy thrillers ఇలాంటివి. సో వాటిలోని ఎంత లవ్ సాంగ్స్ పెట్టినా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వైపే బుర్ర వెళ్తుంది. కానీ పాట నిజంగా బాగున్నా కూడా ఓ టైం తర్వాత అంత ఎక్కువ వినపోవచ్చు. There is a possibility that your mind gets diverted towards background score. And background score అన్నది నేను చాలా చాలా పర్టికులర్ అంటే ఇండిపెండెంట్ మ్యూజిక్, ఇంటర్నేషనల్ మ్యూజిక్ చాలా ఎక్కువ ఫాలో అయిన వాడిని, వినని వాడిని, అప్డేటెడ్గా ఉండేవాడిని. సో ఉంటాను. <laughs> సో అది ఆ ప్రయోగం అంతా బ్యాక్గ్రౌండ్ స్కోర్స్లోని పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. అండ్ ఇదేదో ముందే తెలిసిన ఫార్ములా కాదు, ప్రతి సినిమా ట్రయల్ అండ్ ఎర్రర్ అంతే.
అంతే.
అది క్లిక్ అయింది సార్. సో అది క్లిక్ అవడం వల్ల ఏంటంటే It kind of అంటే give a oomph to the whole sounding of what I've done. So especially some films like Garudavega, Goodachari, ఇవన్నిటికీ they took off on a tangent with the background scores. But that changed with Major and DJ Tillu. That okay, his songs are also, because Hrudayama అన్న పాట చార్ట్ బస్టర్ అయింది, పటాస్ పిల్ల ఫ్రమ్ డీజే టిల్లు చార్ట్ బస్టర్ అయింది. దాని తర్వాత ఇంకో సాంగ్ ఓ ఇషా అన్నది, అది కూడా బాగా వెళ్ళింది మేజర్ నుంచి. సో ఈ సాంగ్స్ వెళ్ళిన తర్వాత లాట్ ఆఫ్ పీపుల్, అంటే technicians in the industry, lot of directors especially, they were really happy for me and they believe that I could do anything. అంటే సాంగ్స్ కూడా చేయగలను విత్ బ్యాక్గ్రౌండ్ స్కోర్. కొన్ని జానరస్ అంటే చేయలేడు అన్న థాట్ కూడా కొంచెం ఇరేజ్ అవుతూ వస్తున్నది. చేయగలడు వీడు అన్నది స్లోగా ఎస్టాబ్లిష్ అవుతున్నది.
అదే ఆల్రౌండర్.
ఎస్.
అన్న అది రావడం చాలా కష్టం కదండి, అలాంటి ఇమేజ్ ఒక మ్యూజిక్ డైరెక్టర్ రావడం. దాని మీద మీ కామెంట్ ఏంటి?
కష్టం, ఎందుకంటే నేను కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న మూవీ నేను ఎక్కువ మూవీస్ చేయలేదు సార్. నేను నా అంతే ఏదో ప్యారలల్ వరల్డ్ లెవెల్ అంతే. ఎక్కువ ఇలాంటి ఫిల్మ్స్ చేయడం వల్ల it went. But thankfully the kind of success and my success rate has also been very good. So one way I had my own path. I still have.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.